రవలి, ఓ రవలి, జల్లి రావే, సలివోక ముందుకు సరసరం కచ్చుకున్నాను చెద్దార్లు.
అయ్యో నీకు సరసర అంటే నాకు సురుసురు అంటాంది, అచ్చదాకా పానం ఆగుతలేదా?
నీ అబ్బా పానం కాదే పాపి, చలి పెట్టినప్పుడే నాలుగు చెద్దార్లు అమ్ముకొచ్చుకుంటే నాలుగు రూపాయలు వస్తాయి. ఎన్ని నాకు ఎవరు కొంటాడే?
ఈ ఎగిర్తం చెద్దరు కప్పుకున్నప్పుడు ఉండాలి, అమ్మేటప్పుడు కాదు.
అది అది ఉండాలంటే.
ఆ మాటకు మాట మా మారెత్తాను గాని పోదాంపా.
అట్లా మర్రెత్తేనే మీ మొగోళ్ళు మా మాట వింటారు, లేకపోతే మమ్మల్ని తిరమర ఎత్తారు.
అబ్బో ఎంత తీరమర చేసినా ఆఖరికి మాడిపోయేది మేమే గానే. ఇగో రవలి, పాత చెద్దార్లు ఇస్తే కొత్త చెద్దార్లు ఇద్దాం. నా ఉపాయం ఎట్లున్నదే?
ఉమ్ ఉపాయం మంచిగానే ఉంది గాని పాత చెద్దర్లు కొత్త చెద్దర్లు ఇస్తామంటే నమ్ముతారా?
నమ్మొద్దురా, అడుక్కు తిను.
ఎందుకు నమ్మరే పిసదానా? చింత గింజలకు చీరలు ఇస్తాం, కుడకలకు చక్కెర ఇస్తాం, ఎంటుకలకు గిన్నెలు ఇస్తాం. గవ్వన్నీ నమ్మినోళ్ళు పాత చెద్దార్లకు కొత్త చెద్దార్లు ఇస్తామంటే ఎందుకు నమ్మరే? ఒకటి చెప్పా నాన్న రవలి, జనాలు ఎప్పుడైనా కొత్తదనాన్ని కోరుకుంటారే, పాతది పక్కకు పెడతారు. అదే పాతది విలువ దాన్ని తెలుసుకోలేకపోతున్నారే. ఆఖరికి మనిషి అయినా వస్తువైనా.
నువ్వన్నది కూడా నిజమేనే, మనుషులు ఎప్పుడు విలువైన దాన్ని నమ్మరు. పోదంపా.
పోదాంపా అంటాను గాని పయ్యల గడపలేదు. గా పంపందుకో, రెండు గుద్దులు గుంజితే టీపు నిండుతుంది.
తెత్తాగు.
దానికి పెట్టు పెట్టు.
దాన్ని ఎట్లా పెట్టాలి?
అయ్యో పెట్టుడు తెలియదు, ఇట్లా పెట్టు. ఆడ రంధ్రమే ఉండే, వచ్చి పట్టు, పట్టుకో.
కానివ్వండి రా, కానివ్వండి కానివ్వండి.
ఏడ పెట్టినవే, గాడపంతా బయటికి పోతుంది, మంచిగా పెట్టు.
మంచిగానే పెట్టినా.
ఇట్లా పట్టుకో, ఇట్లా పెట్టాలి. అయ్యో నీ మీద ఏం పడది, నువ్వేమి ఇరువని పట్టుకో. చాలు,
చాలుతాయి,
ఆడ పెట్టుపా. దేవుడు మంచి మంచి బేరం కావాలి, పాత సిద్ధాలు అన్నీ రావాలి.
పా పోదాం.
అబ్బా రోడ్డు ఎత్తున్నది. చెద్దర్లమ్మా చెద్దర్లు, పాత చెద్దర్లు తీసుకొని కొత్త చెద్దర్లు ఇస్తాం. చినిగిపోయినా మంచిదే, పొక్కలు పడ్డా మంచిదే, దారాలు తేలినా మంచిదే, మాసిపోయినా మంచిదే. చలికాలం వెచ్చగుంటది, ఎండాకాలం చల్లగుంటది. స్పెషల్ చెద్దర్లమ్మా, స్పెషల్ చెద్దర్లు రావాలి రావాలి, పోయినాక బాధపడద్దు. పాత వాటికి కొత్త రావాలి రావాలి. ఓ పిసదానా, నేను ఒక్కదాన్ని కాదురా నానే, నీ అవ్వ ఆడోళ్ళు అత్తే చెప్పని ఉంటారు అను.
దుబాయ్ చెద్దర్ల లెక్క దొడ్డుగుంటాయి చెద్దర్లు, రావాలమ్మా రావాలే, కప్పుకుంటే ఇంపు ఉంటది, రావాలమ్మా.
రావాలి రావాలి, పోతే దొరికే, పోయినాక బాధపడద్దు. చలికి పెయ్యి వలుగుతుంది, పెదాలు వలుగుతాయి, పూర్తి వేలినట్టు వెళ్తది. ఈ చెద్దరు కప్పుకున్నారు అనుకో ఆశ్రయం పెట్టినట్టు నున్నగుంటారు. రావాలి.
ఏ వ్యాధులు లెక్కుంటే ఎక్కడన్నా చెద్దర్లు దుబాయ్ చెద్దర్ల కంటే మంచిగుంటాయి అను, జప్పనచ్చుకుంటారు.
నీ అవ్వ నీకేం తెలియదు, ఆగు, నీ అమ్ముతా అన్ని తెలిసినట్టే మాట్లాడతావు. మా చెద్దర్లు కొంటే కొత్త పెళ్ళైన వాళ్ళకు జప్పన పిల్లలు పుడతారు, బాలంతలకు బరువు కాదు, ముసలోళ్లకు ఒత్తుకపోదు, పడతలకు పరపర అంటే దూది మెత్తల కంటే మెత్తగుంటాయి. దూదన్న అల్ల పాడగని చెత్త గిత్తది, మాది నున్నగుంటది. రావాలమ్మా రావాలి, చెద్దర్లు కొనాలి. ఇక లాస్ట్ రోడ్డు, ఇక లేనేదేమో కొన్నాక అయ్యో మేము ఎందుకు కొనలేదన్నట్టు. వాక్క రా, బాబాకు చలి పెడతలేదా ఏందే?
ఓ మనిషి అట్లాగో కోడలికి బుద్ధి చెప్పి అత్త మారుమానం అయిందట.
అవ్వ కొడుకో అట్లనా?
కొత్తగా పెళ్ళైన వాళ్ళని కప్పుకోమంటానావు గాని మనం కప్పుకుందాం అంటానావా?
ఓ పిసదానా, ఇది బిజినెస్ ట్రిక్కే, నీకు ఏం తెలియదు. గుట్కాలు బుక్క అని ఆడిస్తాడు, ఆడిచ్చినోడు గుట్కాలు బుక్తాడానే.
ఏం చెప్పావురా?
అవు నువ్వు వద్దే కాదు
నీ అవ్వ నీకు అర్థమైతే లేదే నేను చెప్పేది. గుట్కా తింటే సగం దౌడవేందని ఏదన్నా హీరో ఫోటో పొట్ల మీద ఇవ్వనే ఎవరన్నా తింటారో నేను ఛాలెంజ్ చేస్తా. తరాజు సమానం ఉంటేనే బిజినెస్ నడవదే, ఎక్కువ తక్కువ అయితేనే నడుతుంది. అర్థమైతుందా బొమ్మ?
అంటే మా ఎత్తనే బతుకుతామా?
అయ్యో మంచి రోజులు ఎప్పుడో పోయినాయే. ఇది మాయల లోకం, మాయ ఎత్తనే ఈ భూమి మీద బతుకుతాం. అర్థమైతుందా? పా చెద్దర్లమ్మా చెద్దర్లు, ఉతుకుతా ఐదు నిమిషాలల్లో ఆడితే పాత చెద్దర్లు తీసుకొని సువాసన వచ్చే చెద్దర్లు ఇస్తాం.
సరే తి,
సెంటెడ్ చెద్దర్లమ్మా, కప్పుకుంటే ఐదు నిమిషాలలో అటే కన్ను అంటుకుంటది, ఆరు గంటల దాకా లేవరు. విచిత్రమైన చెద్దర్లు ఒకసారి కప్పుకొని చూడురి, పెయ్యి అలకగా అవుతుంది. ఓ నలుకుంటుందనా అంటే ఏందే?
నువ్వే ఇంత చెప్తాను ఇంకా నేనేమనాలే.
పిలువు.
షెద్దర్లు అమ్మ షెద్దర్లు, షెద్దర్లు అమ్మ షెద్దర్లు.
ఇస్త్రీ చేసిన చెద్దర్లు, గంజి పెట్టినాం.
ఆడు వచ్చాడంటే పెద్ద తలనొప్పరా, వచ్చేసాడు రాడు.
బల్లి పడితే బాయిలోనే షెడ్డి చల్లగుండా అన్ని తూట్లే పడుతుంది. అట్టి దారం అయితే ఆగుతలేదు. జనపతాడైతే ఇక బంద వస్తుంటది, ఆరు నెలలు వస్తుంది, వేసుకోవచ్చు.
ఎవరు నువ్వు, ఎలా ఉన్నావంటే?
అవునా, నిన్నే.
ఏందే ఏ ఉన్న పని మీద ఉన్నప్పుడే మందలిస్తావు?
ఆ మీరెందుకున్నావు, కిందనే ఉంటివి కిందనే ఉంటివి.
ఇందువదన కుందరదన మందగమన మధుర వచన. వావ్.
ఇగో గీ మాటలు మాట్లాడితేనే అవ్వతో నిన్ను మడతపెట్టి చంపబుద్దయితే.
ఆ మా చంపినట్టే ఉంది అని ఒక ఐదు వందలు చీరంతా ఇనిగింది, చీర కొనుక్కుంటా.
ఏందే ఐదు వందలా? ఏం చెల్లేస్తాయి అనుకుంటున్నావమ్మా ఐదు వందలు? చీర కొంటావు చీరే, ఏమన్నా ఎదురేసి కుట్టుకోపో. ఇగో నా పనిని చూసినావా ఎట్టుడో, నేను కొనుక్కుంటానా వేసుకుంటలేనా?
సేమ్ పండు కోతి లెక్కనున్నావురా.
ఆ ఇప్పటికే ఎదురేసి పది సల్ల కొట్టుకున్నా, ఇప్పుడు ఎదురేస్తాను కూడా బట్టలేదు.
హే ప్రభు, హే ప్రభు, హే హరి రామ్ కృష్ణ జగన్నాథ ప్రేమానంద్, ये क्या हुआ?
సరే ముంగటేమన్నా పండుగ ఉన్నదా?
నీ ముంగట్నైతే ఏం లేదు.
నేను చచ్చిపోతా, నేను చచ్చిపోతా, నేను చచ్చిపోతా, నేను బతకను, నేను బతకను.
నేను అన్నది నా ముంగట కాదే, ఈ నెలన్నా వచ్చే నెలన్నా ఏమన్నా పండుగలు ఉన్నాయా అంటన్నా.
ఎందుకు చీర కొనిస్తావా?
కాదు, మీ అవ్వగారిని బట్టలు పెట్టమందాం. నీకో నాలుగు జతలు, నాకో నాలుగు జతలు. పండుగ పోయినట్టుంటది, మనకు బట్టలు వచ్చినట్టుంటది. ఐదేళ్ళు పోతుంది ఇక, ఐదేళ్ల దాకా కొనకున నడుతుంది.
అయిందా? బాగైందా?
నువ్వు మారవు, అస్సలు మారవు. నువ్వన్నో కంగి కొనుక్కోరాదు, ఎట్టు పోయినా చినిగిపోయిన బనీ మీద పోవాడుతీవి.
ఇగో అంజలి, నీకు చూడబుద్ధి కాకపోతే నీ కళ్ళు మూసుకోయే. ఏమున్నా బనీన్ అనుకో, డైర్ అనుకో, లుంగి అనుకో అంటే అట్టిగానే వస్తాయే పైసలు. వడి వడి పడతానే చేతులు కట్టని చేస్తే ఎరికేనా?
ఆ మాజాలు గాని నిన్న మా పెద్దమ్మ కొడుకు పత్రిక ఇచ్చిపోయిండు లగ్గం రమ్మని.
అట్లనా? అట్లయితే బట్టలు పెట్టి బియ్యం పోతా అంటేనే పోదాం, లేకపోతే అట్టే కట్టందండిగా పోతే.
నువ్వు మారోరా.
అగో నీకత గమ్మతే ఉంది, అలా సంతక్కయ్యలు ఉండనే ఉంటది, మనకెందుకు వస్తారు బియ్యం, మర్యాద పోయొచ్చుడే నాయే.
<laughs> చూడంజలి, నాకు మర్యాద లేని కాడా నేను మర్యాద ఇయ్యలేను. నేను అట్లా ఐకేపీ దాకా పోయేస్తా.
ఆ ఐకేపిక మనకు అడ్లే లేకపాయే, ఐకేపికెందుకు?
అట్ల కోసం కాదే, అగో షెడ్డి కుట్టుకుందామంటే జనపతాడు అయిపోయింది. ఇక ఆడ ఐకేపీ కాడ అడ్ల బత్తాలు కుట్టుకుంటా అటు ఇటు వారేస్తారు కదా, అది ఎరకచ్చుకొని ఆయనతో షెడ్డి కుట్టుకుంటా. మా దోస్తు గాని లగ్గం పోవాలి ఆ షెడ్ వేసుకొని.
ఒసిని దొంగ జుట్టు వీక గింత కాపాయం చేసేటోన్నైతే నేను ఎక్కడ చూడలే. పో గట్నే పోతావు పో.
నీ అబ్బా అమ్ముడు పోయేటట్లేవు గాని
ఏం చేద్దామంటావు? పోదామా ఇంటికి మళ్ళీ?
ఇంటికి పోతావా? నీ నీ అవ్వని అమ్మరాకి ఇంటికి పోవడం లేదు.
ఎవరు ఉండలేరు, ఏం చేద్దాం?
ఈ ఊళ్ళో ఎవరికి చలి పెడతలేదా అని.
ఏమో
కొత్త చెద్దర్లు అమ్మా, కొత్త చెద్దర్లు, పాత చెద్దర్లు తీసుకొని కొత్త చెద్దర్లు ఇస్తాం, కప్పుకుంటే వెచ్చగా ఉంటది. అను
చెప్పులలో మొత్తుకుంటాను, అటు మొత్తుకోరా.
మొక్కపోతే అవ్వనను చెద్దర్లమ్మా చెద్దర్లు.
ఏమైంది?
వాన్నా చెద్దర్లు అంటే వారే చలికాలం.
ఏంది సలికాలం చేద్దర్లా?
అవునే, గడ్డగట్టిన చలిని కూడా వెచ్చగా ఎత్తది, తీసుకో. ఏమైందే చూస్తాను, అడుగు.
ఆగు. అవునే అన్న, కప్పుకుంటే వెచ్చగుంటది, బరువు కూడా ఉండదు, చాప కిందికి చలి కూడా దొరనీయది. ఒకటి తీసుకోరాదే.
ఏ వద్దమ్మా, మాకు ఇంట్లో బాగానే ఉన్నాయి పో.
తీసుకోపోతే తీసుకోపోతే ఆయనకు ఇగం పడితే తెలుస్తుంది. అప్పుడు పట్టణ పేయి వలుగుతాయి కదా, అయ్యో ఎందుకు తీసుకోపోయి ఉంటుంది అని బాధపడతాడు. దా చెద్దర్లమ్మా చెద్దర్లు, పాత చెద్దర్లు తీసుకొని కొత్త చెద్దర్లు ఇస్తాం, రావాలి రావాలి. చెద్దర్లమ్మా చెద్దర్లు, కొత్త చెద్దర్లు, పాత తీసుకొని కొత్త ఇస్తాం. ఓ నల్లమొక్కదానా, ఒక్కటన్నా బోనైతే లేదు. దేవుణ్ణి మొక్కిన వానే రాగానే నీ ముఖం చూస్తే మొక్కినట్టు లేదు, పోవద్దని మొక్కినట్టున్నది.
మా మొక్కిన
ఆ ముఖం చూడు, అడ్డే రాళ్ళు వెళ్తున్నాయి, ఎర్రకోతున్నట్టు ఎట్టున్నావు దా
నల్లముక్క పోడా, నన్ను గంట మాట అంటావని మోటుకో.
ఏదా అనే ఒర్రొర్రి నోరంతా పొంగుపోయింది.
మరి కొంచెం బాగా ఇక నేనే కోరుకుంటా.
ఒర్రు మరి
షెద్దర్లమ్మా షెద్దర్లు, షెద్దర్లమ్మా షెద్దర్లు.
చెద్దర్లమ్మా చెద్దర్లు.
అగో అగో ఏంది ఇది? అగో ఏందో అడుగు.
ఒర్రి అక్క గీడేంది మన చుట్టూ తిరుగుతాండేంది?
నీ పేరు రవలి కదా?
ఆ కొడుక
నా పేరు రావాలే, నీకెట్లా తెలుసు?
ఈడు నీకు ముందే పరిచయమా?
ఓ నల్ల మొక్క పోడా, నువ్వెందుకు ఉరుకుతున్నావా? అడుగుతాను కదా.
అయ్యో కోపానికి రాకే కొండముచ్చు. ఈమె నా చిన్నప్పటి దోస్తు. చిన్నప్పుడు శివుడి ముక్కు పెట్టుకొని మా ఇంటికి వస్తాండే చింతకాయల కోసం.
అంటే నువ్వు గాంజం వల్ల మనవనవా?
ఆ అంజమూల మనవాన్ని.
ఇగో శంకరి, చిన్నప్పుడు ఒక బల్లనే చదువుకునేది ఈ పోరడు. నేను ఒక బల్ప మీర అని అడిగితే అస్సలు ఇవ్వకపోయేది. మస్తు కాపయం చేస్తాడు ఈ పోరడు.
గందుకేనారా సిరిగిపోయిన పని వేసుకొని తిరుగుతారావు.
ఆ నువ్వు మరి పెద్ద అయినాక ఏమవుతావు అని అంటే ఏమన్నావు రావాలి? పైలట్ అవుతా అని అనలేదా? ఇప్పుడు ఏం చేస్తాను, నెత్తి మీద చెద్దర్లు పెట్టుకుని అమ్ముతలేవా?
అరే తమ్మి, చిన్నగా ఉన్నప్పుడు పెద్ద పెద్ద మాటలు మాట్లాడతాం రా. పెద్ద పెరిగినాక బరువు బాధ్యతలు పెరిగి ఏదో చిన్న బతుకులు బతుకుతాం రా.
కానీ చిన్నప్పుడు మంచిగా ఉండే, అప్పుడు టీచర్ అయినట్టు, పోలీస్ అయినట్టు, కలెక్టర్ అయినట్టు ఆడుకునే అన్ని ఆటలు.
సరే కానీ రవలి, నువ్వు మన పదో తరగతి గ్రూప్లో ఉన్నావా?
ఆ ఉన్నా ఉన్నా.
అయితే మంచిదే. సరే మరి నేను ఐకేపీ దాకా పోయేస్తా, బంద్ చేస్తారా అయితే.
ఆ పైరా. ఆ పో.
ఏందే రావాలి, పోరడు సాఫ్ట్వేర్ జాబ్ ఎత్తాడేంది, ఐకేపుకు పోయేస్తా అంటాండు.
పక్కూరికి పోయి బొంతలు అమ్ముడు అద్దని చెప్పిన ఇప్పుడు చూడు మా ఫ్రెండ్స్ అందరు గుర్తుపడతారు.
పిసదానా, చూసి గుర్తుపడతారు గాని వాళ్ళు మనకేం పెట్టరే, అర్థమైతుందా? మన పని మనం చేసుకుంటే మనం మంచిగా బతుకుతాం. మంది మాటలు విన్నామనుకో ఐదేండ్లు నోట్లో పోవు, ఉపాసం బండి సత్తం. దా వాళ్ళు గుర్తు పట్టిరు వీళ్ళు గుర్తు పట్టిరు అని ఇంకో పనకు. మనం ఏమన్నా దొంగతనం చేస్తానమా లంగతనం చేస్తానమనే బేరం చేసుకొని బతుకుతాను. నీ అవని చెద్దార్లు, పాత చెద్దార్లు తీసుకొని కొత్త చెద్దార్లు ఇస్తాం, రావాలి రావాలి.
ఈ మనిషి అటే వేండి కదా, మిషన్ కడకన్నా పోయేద్దామంటే.
చెద్దార్లమ్మా చెద్దార్లు, పాత చెద్దార్లు తీసుకొని కొత్త చెద్దార్లు ఇస్తాం, రావాలి రావాలి. పొద్దుకుతుంది ఇక పోతాను.
అబ్బా, పాత చెద్దర్లా కొత్త చెద్దర్లా? మా ఇంట్లో బొచ్చడి చెద్దర్లు ఉన్నాయి, అవన్నీ వేసి మంచిగా పైసలన్నీ ఇవంట. ఓ చెద్దర్లన్నా, ఇక రా ఇక రా
పిలుస్తాను కదా, పోదాంపా.
అబ్బ రవలి, పొద్దున్న నుంచి తిరిగితే ఇప్పుడు దాకింద గిరాకీ. పోదాంపా చెల్లె, అత్త నాగు ఎన్ని ఇస్తుందో ఏమో.
రారన్న రార్రి.
అత్తాను అత్తాను చెల్లె. చెప్పు చెల్లె, చలి పెట్టినప్పుడు వెచ్చగుండన్నా, వెచ్చగున్నప్పుడు చలి పెట్టన్నా, ఏ చెద్దరు కావాలి చెప్పు.
ఏ నాకు ఇవి ఇవ్వద్దన్నా, పైసలు కావాలి.
ఏంది పైసలా? మేము పైసలు ఇయ్యం. నువ్వు పాత చెద్దర్లు ఇస్తే మేము కొత్త చెద్దర్లు ఇస్తాం.
నీ దగ్గర పాత చెద్దారు లేకున్నా పైసలు ఇచ్చినామనుకో కొత్త చెద్దార్లు ఇస్తాం, మేమైతే పైసలు ఇయ్యం.
నేను కదా అంటున్నా, పాత చెద్దర్లు ఎన్నైనా ఇత్తా, కానీ నాకు ఒక ఐదు వందలు కావాలి.
రవని ఒకసారి ఇటు రావే. ఎన్నంటే అన్ని సిద్ధార్థులు ఇస్తుందట కదా, ఐదు వందలు ఇద్దామా అని.
ఇగో శంకరి, ఆర్డర్ వేయంగానే ఆశపడి అనిగిపోకు చెప్తానా, విలువ లేని దానికి విలువెంత తెలుసుకొని మాట్లాడు.
అబ్బా మరి ఇప్పుడు ఏమంటావు?
ఏమంటా, ఆమె ఐదు వందలు అన్నది కదా, మనం మూడు వందలు అందాం.
అంతే అంటావా?
మరి
ఇగో చెల్లె, పాత చెద్దార్లు ఎన్ని ఉన్నాయో బయటికి పట్టుకరా, దాని విలువ కట్టిత్తా. ఎంత ఇయ్యన్నావు?
సరే అన్న పట్టుకత్తుండు.
బాగానే ఉన్నట్టుంది.
చూద్దాం ఎన్ని తెస్తుందో
ఇక్కడ మెత్తలే ఉన్నాయి కదా, ఏం చేయాలి? ఇది పట్టుకపోన్నా అద్దు. అయినా ఈయన తలాపి పట్టుకపోతా, ఇవి ఎందుకు పాత ఏనాయి.
ఇగో మంచిగా బేరం అవుతుంది కావచ్చు.
చూద్దాం.
ఇగో అన్న చెద్దర్లు మరీ పాత ఏం కాదు, జర కొత్త.
ఇగో ఇప్పి చూద్దామా?
నీ అబ్బా పాతయేనే, ఇప్పు సుత్త కొత్తగా అయితే అనే ఏం కాదు ఉండని.
ఒకసారి ఇప్పుదామే.
అద్దే ఇది మంచిగా ఉన్నది. ఆగు చెల్లె, కంపటేసిన కమ్మటి వాసన వస్తాంది.
అవునన్నా, ఇంకో వంద ఎక్కువ ఇస్తావా?
అయ్యో చెల్లె, ఇవి బాగా మాపు కోర్చినాయిరా, దీనికి రెండు వందలు ఇచ్చుడు ఎక్కువ గాని నువ్వు నా సొంత చెల్లె లెక్క కనబడుతున్నావు. సరే నీ మాట ఎందుకు కావాలా గాని ఒక మూడు వందలు ఇత్త పట్రా.
మూడు వందలు అంటే నూట యాభై రూపాయలకు ఒక చీర తీసుకున్నా రెండు చీరలు వస్తాయి. సరే అన్ని.
ఇగో చెల్లె, పాత చెద్దార్లుంటే జమ చేసి నాకి మీ పిల్లగాన్ని ఉచ్చబోసినా కొంటపోతా, సరేనా?
ఏ ఇంకా మాకు పిల్లగాళ్ళు కాలేదన్నా.
అయ్యో అయితే తీరా బాధపడకు, సరేనా? ఇగో బుజ్జి, చెల్లెకు పిల్లగాళ్ళు అయితే ఇక వాళ్ళు మూత్రం పోతారు కదా, ఎక్కువ చెద్దార్లు అయితే చెప్పన అనూరి. అవే పాత చెద్దార్లు తీసుకొని కొత్త చెద్దార్లు ఇద్దాం.
ఇలా చేద్దర్లు అమ్ముడే పోలే ఎట్లా?
ఆ వాళ్ళ పొద్దుగాల పోయి అమ్ముకుందామే బొమ్మ అంటే తాను ఒక గంట సేపు చేతివి, సెంటు కొట్టుకుంటివి, పౌడర్ వేసుకుంటివి, కొత్త చీర కట్టుకుంటివి. ఆయన భారం చేసుకునేటోళ్ళు వాళ్ళ పొద్దుగాల ఊళ్ళో పోయి అమ్ముకోవాలి గాని ఊళ్ళో అందరూ పొలంలో పోయినాక ఏం పోతాయి చెప్పు? నీకు రేవు లేదు తావు లేదు, ఏమన్నా అంటే కాకి లెక్క నా మీద వదులుతావు.
మరి నువ్వు ఒక్కనే పోయి అమ్మకత్తేంది?
నీ నువ్వు ఇంట్లో పిల్లలు కంటావా? నేను బయటికి పోతే ఇక మరి నాకు తిక్కలేసే మాటలు మాట్లాడద్దు.
ఏం మాట్లావి?
బేరం చేసుకున్నాడు చలి కూడా అసలు ఛాయ బొట్టు తాగి బయట పడాలి కానీ గాయ గాయ ఎత్తివి పోలేదని గులుగా పడుతీవి. అయినా చలికాలం ఏమన్నా రెండే రోజులు ఉన్నదానే, మూడు నెలలు ఉంటది. మూడు నెలల్లో మనం సంపాదించుకోమా? ఎన్ని కొద్ది శతాలు పోతాయి, ఎన్ని పాత శతాలు వస్తాయి, మనకి ఎంత లాభం వస్తది. అయినా దేవుడు చూస్తాడే, మన లాభం మనకిత్తడు.
మన లాభం మనకిత్తడు. ఇక నన్న బుద్ధి తెచ్చుకొని రేపటి నుంచి వాళ్ళ పొద్దుగాల పోదాం. ఇక మూడు నెలలు అయిపోయింది అనుకో, శివరాత్రికి శివ శివ అనుకుంటా పోతది, శివరాత్రికి శివ శివ అనుకుంటా పోతది చలి.
ఏ ఊకో కాకి వదిలినట్టు ఏం వదులుతానో, ఆల పొద్దుగానే పోదంటే ఇప్పటి నుంచి.
బుద్ధి వచ్చిందా? మిట్ట మధ్యాహ్నం పోతే ఎవరు కొంటారే? రేపటి నుంచి అన్నా పొద్దున పోదాం, అర్థమైతుందా?
మా అర్థమైతుంది.
బా కొత్త చెద్దార్లు, చలికాలం చెద్దార్లు పాతే తీసుకొని కొత్త ఇస్తాం. ఇక పోతానం, చలి స్టార్ట్ అయింది. చెద్దరు లేని వాళ్ళు రారే రారే రారే. మంట పెట్టుకుంటే రక్తం ఖరాబ్ అవుతుంది, చెద్దరు కప్పుకుంటే పారం వెచ్చగా ఉంటది.
ఓర్ని అవ్వ, ఐకేపీ కాడికి పోతే ఒక్క జనపతాడు దొరకపోయా కదా, మందే దంచకపోతానట్టున్నారు అన్ని. అంజలి, అంజలి, టానిక్ మూతడని నీళ్ళు పట్టుకురాయే.
ఆ
అగో టానిక్ మూతడేమంటే చెంబెడి తెచ్చినవేందే? అగో ఈ కొత్త చీర ఎక్కడిదే?
కొన్నా.
ఏంది కొన్నావా? పైసలు ఎక్కడి?
ఆ చలికాలం చెద్దర్లు అమ్మటోళ్ళు వచ్చిర్రు, పాత చెద్దర్లో కొత్త చెద్దర్లు ఇత్తన్నారు. నాకు చెద్దర్లు వద్దన్నా, పైసలు ఇవన్నా, గవ్వే పైసలతోటి కొత్త చీర కొనుక్కున్నా.
ఏంది పాత చెద్దర్లు అమ్మినావా?
ఆ అమ్మినా.
కుంపదీసి నా తలాపుకున్న చెద్దరు అయితే అమ్మలేదు కదా.
నీ తల అప్పుకున్న చెద్దరు అమ్మినా, నీ కాళ్ళ కట్టకున్న చెద్దరు అమ్మినా, ఇప్పుడు అమ్ముతే ఏంది?
ఓసి పిచ్చిదానా, ఎంత పని చేస్తివే. నేను ఇన్నేళ్ళు వడి వడి సంపాదించిన పైసలన్నీ ఆ చెద్దర్లు పెట్టుకొని వండుకున్నా కాదే.
ఇదొక హఠాత్ పరిణామం.
ఆ కుర్చీని మడతబెట్టి
తర్వాత నేను అన్న డైలాగులు అంతా చూసేటోళ్ళు డబ్లింగ్ చెప్పుకోవాలి.